నమస్తే అండి, నేను మీ Veeraiah Chowdary, Golden Agritech YouTube channel. ఈరోజు మన గోల్డెన్ అగ్రిటెక్ యూట్యూబ్ సబ్స్క్రైబర్స్కి మరియు మా ఏషియన్ అగ్రి జెనెటిక్స్ రైతు సోదరులకి ఇంకో వీడియోలో వివరించబోయేది ఏంటంటే, రాబోయేది పత్తి సీజన్ కాబట్టి ముందుగా HDP అనే పద్ధతి వివరించడానికి మీకు ఈ వీడియో చేయబోతున్నాను. ముఖ్యంగా ఈ సంవత్సరం మిర్చి నమ్ముకున్న రైతులు మిర్చిని భారీ ఎత్తున సాగు చేసి అధిక పంటలు వచ్చినప్పటికీ రైతు సోదరులు రెండు తెలుగు రాష్ట్రాల్లో బాగా నష్టపోయారు. రేట్ ఒకటి బాగా రోజు రోజుకి తగ్గిపోవటం మూలంగా దిగుబడులు వచ్చినప్పటికీ సరైన లాభాలు రాక పెట్టిన పెట్టుబడులు అందక రైతు సోదరులందరూ బాగా ఇబ్బంది పడుతున్నారు. అదే పత్తి విషయానికి వస్తే మిర్చిలాగా మరీ దారుణంగా దెబ్బతీసే పరిస్థితి ఉండదు. అయితే ముఖ్యంగా కూడా గమనించాల్సింది ఏంటంటే రైతు సోదరులు పత్తిలో కంటే కూడా మిర్చిలో ఒక్కొక్కసారి లాటరీ తగిలినట్టుగా లాభాలు ఎక్కువ రావటం మూలంగా రైతు సోదరులు ఎక్కువగా మిర్చి అంటబడి దాన్ని ఎక్కువ సాగు చేస్తున్నారు. అయితే అందరికీ నీళ్లు ఉండవు కాబట్టి వాటర్ సోర్స్ ఎక్కువ ఉన్న కాడ, నీటి వనరులు ఎక్కువ ఉన్న జిల్లాల్లో మిర్చిని విపరీతంగా లాస్ట్ ఇయర్ సాగు చేశారు. ఇప్పుడు జరిగిన పరిణామాలను చూస్తుంటే సొంత పెట్టుబడులుండి, సొంత భూములుండి కౌలు రైతులు కాకుండా సొంత వ్యవసాయం చేసుకున్న రైతులకి మిర్చి పంట దిగుబడి ఎక్కువ వచ్చింది కాబట్టి పెట్టుబడి ఎక్కువ అయినా కానీ కొద్ది గొప్ప పెట్టుబడులు లాస్ అవుతారు తప్ప అది ఆర్థికంగా పూర్తిగా నష్టపోరు. అదే కౌలు రైతులు పెట్టుబడులు కూడా బయట వడ్డీలకు అధిక వడ్డీలకు తీసుకొచ్చి పెట్టుబడులు పెట్టి పురుగు మందులు కొట్టి బాగా పెట్టుబడులు ఎక్కువ పెట్టి దిగుబడి వచ్చినప్పటికీ రేటు రాక మిర్చిలో పాపం చాలా నష్టపోతున్నారు రైతులు. అదే ఇంకో వాణిజ్య పంట పత్తి తీసుకుంటే అంత లాభాలు రాకపోయినా పూర్తిగా మిర్చికి వచ్చినంత నష్టం రాదు కాబట్టి ఈ పత్తిలో కూడా అధిక లాభాలు తీయాలంటే మెలకువలు నేర్చుకోవాలి. ఎప్పుడూ ఒకే పద్ధతిలో సాంప్రదాయ పద్ధతిలో పత్తి నాటుకుంటూ పోతే అదే పది క్వింటాలు, ఎనిమిది క్వింటాలు, ఆరు క్వింటాలు యావరేజ్న కొన్ని మామూలు చిలక భూముల్లోనైతే ఏడెనిమిది క్వింటాలకు మించి ఎక్కడ రాకపోవడం. అదే రేగడి భూములు, తోటగడ్డలు అయితే కొద్దిగా నీటి వసతి కలిగిన భూముల్లో ఓ పన్నెండు పద్నాలుగు క్వింటాల వరకు లాస్ట్ హైయెస్ట్ తీయటం తీస్తున్నారు. అదే పత్తిలో కొంచెం చాకచక్యంగా రెండో పంట వేసుకోవటానికి అనుకూలమైన రకాలు, అలాగే సాగు చేసే పద్ధతి సాంప్రదాయ పద్ధతి కాకుండా కొంచెం తెలివిగా మెలకువలు ఉపయోగించి HDP పద్ధతిలో కనుక పత్తి గింజలు నాటుకుంటే పత్తి కూడా వాణిజ్యపరంగా మంచి లాభాలే తెచ్చిపెడుతుంది.
ఈ రెండు మూడు విషయాలు మన రైతు సోదరులకు వివరించడం కోసం ముఖ్య ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఈ వీడియోను పూర్తిగా చూడండి. అలాగే ఈ గోల్డెన్ అగ్రిటెక్ యూట్యూబ్ ఛానల్ని మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వారు ఎవరైనా ఉంటే. అలాగే ఈ వీడియో మీకు నచ్చినా నచ్చకపోయినా మీరు ఇంకో వీడియో నన్ను ప్రోత్సహించడానికి లైక్ చేసి నన్ను ఆశీర్వదించండి. అలాగే కొత్తవారు వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అందుతుంది. ఇందులో ముఖ్యంగా చెప్పవలసింది, పత్తిలో మెళకువలు ఉపయోగించి సాంప్రదాయ పద్ధతి కాకుండా కొంచెం ఆలోచించి విత్తనాలు తీసుకునేటప్పుడే, ఎంచుకునేటప్పుడే మంచి రకాలు ఎంచుకొని నాటుకునేటప్పుడే HDP పద్ధతిలో నాటుకుంటే మొక్కల సాంద్రత ఎక్కువయ్యి దిగుబడులు పెరిగే అవకాశం ఉంటుంది. మిర్చిలాగా పండితే పంట వచ్చినాక కూడా రేట్ రాకపోయినా, లేదా లాటరీలాగా దాంట్లో రేట్ రాకపోయినా పంట రాకపోయినా మిర్చిలో తీవ్రత ఉన్నంత నష్టం పత్తిలో ఉండదు. కాబట్టి కొద్దిగా తెలివిగా సాగు చేసుకున్నట్టయితే పత్తి లాభదాయకం అని చెప్పబోతున్నాను. అయితే HDP అంటే హై డెన్సిటీ ప్లాంటేషన్ అని అందరికీ తెలుసు. కాకపోతే ఈ HDP పద్ధతిలో ఎలా సాగు చేయాలి, ఏ రకాలు మనం ఎంచుకోవాలనేది మీకు క్లుప్తంగా వివరించబోతున్నా. జనరల్గా ప్రతి పత్తి రైతు కూడా సాగు చేసేది ఇంతవరకు కొన్ని చోట్ల ఎక్కడో మేనేజ్మెంట్ కరెక్ట్గా తెలిసిన అవగాహన కలిగిన రైతులే ఎక్కడో ఐడెన్సిటీకి వెళ్ళిపోతున్నారు. కానీ చాలా చోట్ల ఇప్పటికీ సాంప్రదాయ పద్ధతిలో ఎకరానికి రెండు ప్యాకెట్లు చొప్పున పెడుతున్నారు. ఎకరానికి రెండు ప్యాకెట్లు చొప్పున పెట్టినట్టయితే మనకి మొక్కల శాతం తక్కువ ఉంటుంది. అయితే ఐడెన్సిటీ పద్ధతిలో మూడు ప్యాకెట్లు కనుక ఎకరానికి నాటుకున్నట్టయితే పద్నాలుగు వేల ఐదు వందల ఇరవై మొక్కలు వస్తాయి. ఈ విషయాన్ని గతంలో కూడా నేను రెండు మూడు వీడియోలు చేసి పెట్టడం జరిగింది మన ఛానల్లోనే. అయితే ఐడెన్సిటీ పద్ధతిలో పెట్టుకోవాలంటే ప్యాకెట్కి ఎన్ని వస్తాయి అసలు గింజలు, అసలు ప్యాకెట్లో ఉన్న గింజలు ఎన్ని, మనకి ఎకరానికి ఎన్ని మొక్కలు వస్తాయి, సాంప్రదాయ పద్ధతిలో నాటితే ఎన్ని మొక్కలు వస్తాయి, ఐడెన్సిటీ పద్ధతిలో నాటితే ఎన్ని మొక్కలు వస్తాయి, ఆ ఐడెన్సిటీకి ఉపయోగపడే విత్తన రకాలు ఏంటనేది పూర్తిగా రైతులకు అవగాహన ఉండాలి మొదటిసారిగా. లేదంటే వేరే రకాలు ఇప్పుడు అడ్డంగా గుబురుగా వచ్చే రకాలని ఐడెన్సిటీకి వాడుకుంటే తీవ్రంగా నష్టపోతారు, అసలుకే ఎసరు వస్తుంది. అలాగే ఇప్పుడు ఐడెన్సిటీలో మనకి ఐడెన్సిటీ అంటే అసలు అసలు ఐడెన్సిటీ అంటే HDP, పూర్తి HDP పద్ధతిలో పెట్టాలంటే ఇరవై తొమ్మిది వేల మొక్కలు రావాలి ఎకరానికి. అంటే ఆరు ప్యాకెట్లు దగ్గర దగ్గర పెట్టాలి, ఐదు నుంచి ఆరు ప్యాకెట్లు పెట్టుకోవాలి. కానీ ఇప్పుడు మనకున్న భూముల్లో సెవెంటీ ఎయిటీ పర్సెంట్ క్లోజర్ స్పేసింగ్కే పనికొస్తాయి. HDP కంటే ఇంకా ముందు ముందు HDP కూడా మారాలి రైతులు. ఆ హెచ్డిపికి ఉపయోగపడే రకాలు కూడా కంపెనీలు తయారు చేస్తాయి. అవి హెచ్డిపికి పూర్తి హెచ్డిపికి వాడాలంటే ఇప్పుడు గవర్నమెంట్ కూడా కేవీకే అట్లాంటి సంస్థల ద్వారా రైతుల్ని ఎంకరేజ్ చేస్తుంది.
అందుకోసం పూర్తిగా హెచ్డిపిలోకి ఒకేసారి మారరు కాబట్టి క్లోజర్ స్పేసింగ్నే కొంచెం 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 ఏటా పెంచుకుంటూ రైతులకి ప్రాక్టీస్ అవగాహన చేసుకుంటూ పోతూ ఉంటే క్లోజర్ స్పేసింగ్ కాస్త HDP పద్ధతిలోకి మారిపోయి పద్నాలుగు వేల ఐదు వందల ఇరవై మొక్కల నుంచి ఇరవై తొమ్మిది వేల చిల్లర మొక్కలకి వెళ్ళిపోతారు రైతు. ఒకేసారి ఇరవై తొమ్మిది వేల మొక్కలంటే మన భూములు దానికి తగ్గట్టు వెరైటీలు కూడా ఉండాలి. ముందు రైతు సంసిద్ధత అయి ఉండాలి, పూర్తిగా అవగాహన కలిగి ఉండాలి HDP పూర్తి హెచ్డిపిలోకి మారాలంటే. దానికంటే ముందు హెచ్డిపిలో క్లోజర్ స్పేసింగ్ అంటాం, మూడు ప్యాకెట్లు పెట్టేదాన్ని. ఆ క్లోజర్ స్పేసింగ్ కన్నా కనీసం రైతుకు అవగాహన కల్పించడం కోసం నేను ఇంతకుముందు లాస్ట్ ఇయర్ కూడా మా ఏషియన్ అగ్రి జెనెటిక్స్లో ఒక సింధు వెరైటీ ఉందని చెప్పి దాని మీద కొంతమంది ఎంప్లాయీస్ ద్వారా అక్కడక్కడ డెమోస్ ఇచ్చి ప్రాక్టీస్ చేశాం. అవగాహన కలిగిన రైతు దాని మీద కొంచెం అవేర్నెస్ తీసుకొచ్చి ఈల్డింగ్ మంచి ఈల్డింగ్లే పండించ పండించగలిగారు. కానీ చాలామంది రైతులకి ఇంకా అవగాహన రాలేదు దాని మీద. తీసుకోవటం ఎకరానికి మూడు ప్యాకెట్లు ఎకరానికి మూడు ప్యాకెట్లు అనేది వాళ్ళకి ఐడియా ఉంది, కానీ ఆ మూడు ప్యాకెట్లలో ఏ వెరైటీ పెట్టాలి, ఎకరానికి మూడు ప్యాకెట్లు పెట్టమంటున్నారు, హై డెన్సిటీలో బాగానే ఉంటుంది, మొక్కల శాతం ఎక్కువ వస్తుంది. కానీ ఆడికి తీసుకుపోయిన తర్వాత రైతు స్వతహాగా కూలోళ్ళు పెట్టి పక్క నుండి ప్రతి కూలోళ్ళతోని కూడా సాలుకు సాలుకు మధ్యలో ఎంత ఉండాలి, మొక్కకు మొక్క మధ్యలో ఎంత ఉండాలి అనేది వాళ్ళు కూలీలకు వివరంగా చెప్పగలగాలి ఫార్మర్. రైతు ఏం చేస్తున్నాడు, షాపు కాడికి వస్తున్నాడు, ఎకరానికి మూడు ప్యాకెట్లు అంటున్నారు కాబట్టి ఎకరానికి మూడు ప్యాకెట్లు, ఒక ఐదు ఎకరాలు వేసే రైతు పదిహేను ప్యాకెట్లు తీసుకుపోతున్నాడు, కూలీళ్ళ చేతికి ఇస్తున్నాడు. వాళ్ళు ఏం చేస్తున్నారు, అచ్చు ఎంత తోలిండో వాళ్ళకి అవగాహన ఉండదు కూలీలకి, మొక్కకు మొక్క ఎంత పెట్టాలనేది వాళ్ళకి ఐడియా ఉండదు. ఏటా సాంప్రదాయ పద్ధతిలో ముప్పై ముప్పై ఆరు ఇంచులు, నలభై ఇంచులు, యాభై నలభై రెండు ఇంచులు అట్లా డబ్బా పత్తిలో పెట్టుకుంటూ పోయి వాళ్ళు డబ్బా పత్తిలో పెడుతున్నారు. సాలు పత్తికి అయితే అక్కడో గింజ అక్కడో గింజ చేసుకుంటూ పోతున్నారు. ఎక్కడో అవేర్నెస్ వచ్చిన ఫార్మరు, బాగా పత్తి మీద అవగాహన ఉన్న ఫార్మరు మూడు సాలుకు సాలుకు మధ్యలో మూడు అడుగులు, మొక్కకు మొక్కకు మధ్యలో ఒక్క అడుగు ఉండేలాగా దగ్గరుండి పెట్టించుకుంటున్నారు తప్ప మ్యాక్సిమం రైతులు కూలీల మీదనే ఆధారపడుతున్నారు. కాబట్టి వాళ్ళు పూర్తిగా ఈ క్లోజర్ స్పేసింగ్ పద్ధతికి పూర్తిగా మారలేదు, తెలియట్లేదు, మారలేదని కాదు కానీ వాళ్ళకి అవగాహన రావట్లేదు. అవగాహన రావాలంటే ఏంటంటే ఎకరానికి మూడు ప్యాకెట్లు పర్చేజ్ చేస్తున్నారు ఫార్మర్, కానీ ఆ మూడు ప్యాకెట్లు సరైన పద్ధతిలో నాటినప్పుడే కదా నీకు HDP క్లోజర్ స్పేసింగ్ అనేది పూర్తిగా తెలిసేది. పద్నాలుగు వేల ఐదు వందల ఇరవై మొక్కలు పూర్తిగా నీకు ఎకరంలో రావాలంటే ఇప్పుడు మనం అనుకున్న పద్ధతిలో సాలుకు సాలుకు మధ్యలో మూడు అడుగులు ఖచ్చితంగా ఉండేలాగా, మొక్కకు మొక్కకు మధ్యలో ఒక అడుగు దూరం ఉండేలాగా గింజ పెట్టుకున్నప్పుడు పద్నాలుగు వేల ఐదు వందల ఇరవై మొక్కలు వస్తాయి. పద్నాలుగు వేల ఐదు వందల ఇరవై మొక్కలు వచ్చినప్పుడు నీకు మనం జనరల్గా నానుడు ఏంటి, ఒక చెట్టుకి ఇరవై కాయలు ఉన్నప్పుడు పత్తికాయ పూర్తిగా పగిలి ఎండిపోయినాక సరైన సరాసరి తూకం ఐదు నుంచి ఆరు గ్రాములు వస్తుంది అనుకుందాం. పద్నాలుగు వేల ఐదు వందల ఇరవై మొక్కల్లో చెట్టుకి ఇరవై కాయలు చొప్పున ఒక్కొక్క కాయ ఎండిపోయిన తర్వాత పూర్తిగా హార్వెస్ట్ అయిపోయిన తర్వాత గుబ్బ పత్తి గుబ్బను బయటికి తీసి కాటా పెట్టినప్పుడు తూకం వేసినప్పుడు ఐదు నుంచి ఆరు గ్రాములు వస్తుంది.
ఐదు నుంచి ఆరు గ్రాములు వచ్చినప్పుడు చెట్టుకి ఇరవై కాయలు ఉన్నప్పుడు పద్నాలుగు వేల ఐదు వందల ఇరవై మొక్కలు ఇంటూ ఇరవై కాయలు ఇంటూ ఆరు గ్రాములు ఈచ్ వన్ కాయ. అప్పుడు మనకి ఈల్డింగ్ ఎంత అనేది అప్పుడు తెలిసిపోతుంది మనకి మెయిన్గా. అప్పుడు పద్నాలుగు క్వింటాలు పదిహేను క్వింటాలు అవలేలుగా వచ్చింది. దీనికి ఎక్కువ దానికి ప్రాక్టీసు, దానికి అంచనాలు, క్యాల్కులేటర్లు ఏం అవసరం లేదు. ఒక మొక్కకి ఇరవై కాయలు కాపించినప్పుడు, నిలుపుకోగలిగినప్పుడు, ఒక్కొక్క కాయ ఎండిపోయిన తర్వాత గుబ్బ తీసినప్పుడు తూకంలో ఐదు నుంచి ఆరు గ్రాములు ఉన్నప్పుడు పద్నాలుగు వేల ఐదు వందల ఇరవై ఇంటూ అట్లా క్యాల్కులేట్ చేసుకోవాలి. అప్పుడు వేసుకున్నప్పుడు పద్నాలుగు క్వింటాల చిల్లర వస్తుంది పత్తి. ఇంకేం మరి మనకి ఇప్పుడు రెండో పంట వేసుకునే రైతులకి ఇది చాలా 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 అవకాశమే కదా, మంచి అవకాశమే కదా. ఇప్పుడు ఇదే పద్ధతిలో సరైన రైతులు అందరూ కూడా అవగాహన కలిగి ఎకరానికి మూడు ప్యాకెట్లు తీసుకుంటున్నారు కరెక్టే, కానీ ఏ తీసుకుంటున్నారు, అన్ని వెరైటీలు సరిపోతాయా దానికి ఐడెన్సిటీకి, అదే క్లోజర్ క్లోజర్ స్పేసింగ్కి అన్ని వెరైటీలు అన్ని కంపెనీల్లో ఇవ్వగలుగుతున్నాయా? ఇక్కడే రైతు అపోహపడుతున్నాడు. డీలర్లకు అవగాహన ఉంటుంది కొంతమందికి, కొంతమందికి ఉండదు. ఆడ సప్లై ఇచ్చే రై ఎంప్లాయీస్కి అవగాహన ఉంటుంది, ఉండదు. క్లోజర్ స్పేసింగు ఎకరానికి మూడు ప్యాకెట్లు వేయాలి గంప గుత్తగా అని చెప్పి రైతుకి మూడు ప్యాకెట్లు ఇస్తున్నారు, రైతు పట్టుకెళ్తున్నాడు. కానీ ఆ తీసుకెళ్లే ప్యాకెట్లు క్లోజర్ స్పేసింగ్కి అవకాశం అనుకూలమైనయా కావా అనేది ఇక్కడ రైతుకి అర్థం కావాలి ఫస్ట్. ఇందులో మనం ఏం చేస్తున్నాము, మన ఏషియన్ నుంచి లాస్ట్ ఇయర్ నుంచే కొంచెం మన అవేర్నెస్ తీసుకొద్దామని చెప్పి విలేజ్కి ఒక నాలుగు మూడు ప్లాంట్లు ఎంచుకొని రెండు వందల గ్రాములు మనం సీడ్ ప్రాక్టీస్ చేపించాం. అది వెరైటీ మీద అవగాహన కోసం. కాకపోతే ఏంటంటే అవేర్నెస్ తీసుకురాకపోతే కొట్టుకాడు ఏ ప్యాకెట్లు దొరికితే ఆ ప్యాకెట్లు తీసుకుపోయి మూడు ప్యాకెట్లు వేసారనుకోండి ఎకరానికి, అవి బుష్ టైప్లో వచ్చే వెరైటీలు అనుకోండి, అడ్డం బాగా కొమ్మలు వచ్చి గుబురేసి ఫస్ట్ పడ్డ కాపంతా కుళ్ళిపోయి పాడైపోయి నలబడిపోయి చెట్టు ఆగమైపోతుంది, అసలుకే మోసం వస్తుంది. ఐడెన్సిటీకి పనికి వచ్చేటప్పుడు ఐడెన్సిటీకి క్లోజర్ స్పేసింగ్ మేనేజ్మెంట్ చేద్దామనే రైతు ఎప్పుడైనా ఎర్లీ హైబ్రిడ్ తీసుకోవాలి, ఎంచుకోవాలి విత్తనాన్ని. ఎర్లీ హైబ్రిడ్ అంటే దరిదాపు మిగతా రకాలు నూట యాభై రోజులు నూట అరవై రోజులు వచ్చినప్పుడు ఇది నూట ముప్పై నూట నలభై రోజుల్లో అయిపోయే పంటను ఎంచుకోవాలి. అట్లా ఎంచుకున్నప్పుడు నీకు రైతుకు రెండు విధాలుగా లాభం. క్లోజర్ స్పేసింగ్కి ఎర్లీగా కాపు వస్తుంది కాబట్టి ఎర్లీగా ఫట్ దానికి అందుతాయి పోషకాలు అందియాలి కాబట్టి ఒక ఎనభై రోజులు రాగానే గ్రోత్ రెగ్యులేటర్ అనేది కూడా చమత్కార మందు లాంటిది కొట్టుకోవాలి, స్ప్రే చేసుకోవాలి ఫార్మర్. చేసుకున్నప్పుడు అన్వాంటెడ్ పెరుగుదల అనేది మొక్కలకు ఆగిపోయి అది ఎంత రావాలో అంతవరకే గ్రోత్ వచ్చి మళ్ళీ వన్ ట్వంటీ డేస్ అప్పుడు కనుక మళ్ళీ ఒకసారి స్ప్రే చేయగలిగితే గ్రోత్ రెగ్యులేటర్ లాంటి మందులు చమత్కార్ లాంటిది మళ్ళీ అప్పుడు క్రాప్ ఎంతవరకు పెరగాలనో అంతవరకు పెరుగుతుంది. అలా గ్రోత్ ప్రమోటర్లు కాకుండా గ్రోత్ రెగ్యులేటర్లు కొట్టుకుంటే చెట్టుకు వచ్చే కొమ్మల కొమ్మల మధ్యలో దూరం తగ్గుతుంది. అలాగే కాయల కాయల మధ్యలో వచ్చే గనుపు గనుపుల మధ్యలో కూడా దూరం తగ్గి కాయలు ఎక్కువ బోల్ సెట్టే అవకాశం ఉంటుంది, యూనిఫామ్ వస్తుంది కాయలో కూడా. అది ఇదన్నీ అవగాహన ఉండాలంటే ముందు రైతు విత్తనాలను ఎంచుకోవాలి ఫస్ట్. దానికి అనుకూలమైన రకం మన దాంట్లో మన ఏషియన్ అగ్రి జెనెటిక్స్లో రెండు వెరైటీలు ఉన్నాయి. ఒకటి సింధు, రెండు సంధ్యా గోల్డ్. ఈ రెండు వెరైటీలు కూడా క్లోజర్ స్పేసింగ్కి పనికొచ్చాయి సాలుపత్తికి వన్ is to త్రీకి. కాబట్టి రైతులు వేయబడితే ఈ క్లోజర్ స్పేసింగ్కి అనుకూలం కావు కాబట్టి దీని మీద అవగాహన కల్పించడం కోసం మా వేరే మా దా మా కంపెనీ, నేను పనిచేసే కంపెనీలో ఏషియన్ అగ్రి జెనెటిక్స్లో సింధు, సంధ్యా గోల్డ్ రెండు వెరైటీలు క్లోజర్ స్పేసింగ్కి పద్నాలుగు వేల ఐదు వందల ఇరవై మొక్కలు ఎకరానికి పెట్టుకున్నట్టయితే పద్నాలుగు క్వింటాల ఎనభై కేజీలు, పద్నాలుగు క్వింటాల యాభై కేజీలు, అది ఆ ఐదు గ్రాములు ఆరు గ్రాములు కాయ వస్తుంది కాబట్టి చెట్టుకి ఇరవై కాయలు నిలుపుకుంటే పద్నాలుగు పదిహేను క్వింటాలు అవలేలుగా వస్తుంది ఈజీగా. ఇది ఈజీ మెథడ్. దాన్ని ఏం చేయాలి అప్పుడు దాన్ని కొంచెం రైతు అవగాహనతోని సాలుకు సాలుకు మధ్యలో మూడు అడుగులు, మొక్కకు మొక్కకు మధ్యలో ఒక అడుగు ఉండేలా విత్తనాన్ని పెట్టు కూలీలతో దగ్గరుండి పెట్టించి, అలాగే ఒక ఎనభై రోజులు వచ్చిన తర్వాత గ్రోత్ రెగ్యులేటర్ లాంటి మందులు ఒకసారి స్ప్రే చేయించి, తర్వాత మళ్ళీ వన్ ట్వంటీ డేస్ అప్పుడు రెండోసారి స్ప్రే చేపిస్తే ఈ రెండు వెరైటీలు కూడా మన ఏషియన్ అగ్రి జెనెటిక్స్ నుంచి సింధు, మరొకసారి చెప్తున్నా ఏషియన్ అగ్రి జెనెటిక్స్ నుంచి సింధు, అలాగే సంధ్యా గోల్డ్, ఈ రెండు వెరైటీలు కూడా అద్భుతమైనగా క్లోజర్ స్పేసింగ్కి రైతన్నలకు మంచి దిగుబడి ఇచ్చే అవకాశం ఉంది. అలాగే మాది మరో కంపెనీ ఫార్చ్యూన్ హైబ్రిడ్ సీడ్స్ నుంచి కూడా వింధ్యా అనే రకాన్ని క్లోజర్ స్పేసింగ్లో కూడా వాడుతున్నారు. అది కూడా మంచి ఫలితాలను ఇస్తుంది ఖమ్మం సరౌండింగ్లో. ఇది క్లోజర్ స్పేసింగు ఎర్లీ హైబ్రిడ్లు నేను ఎందుకు చెప్తున్నానంటే ఖమ్మం పరిసర ప్రాంతాలు పరిసర మండలాలకి మొక్కజొన్నకి అలవాటు ఉంది కాబట్టి రెండో పంట ఎర్లీ హైబ్రిడ్లే ఎంచుకోవాలి. మీరు ఏ కంపెనీలో తీసుకున్నా కానీ ఎర్లీ హైబ్రిడ్లు తీసుకుంటే మీకు రెండో పంటకు అనుకూలం వచ్చే రకాలను ఎంచుకున్నట్టయితే మీ క్లోజర్ స్పేసింగ్లో మీరు నాటుకోవచ్చు. మిగతా జిల్లాల్లో మిగతా మండలాల్లో క్లోజర్ స్పేసింగ్ అవసరం లేదు. అక్కడ మీరు జనరల్ ప్రాక్టీస్ పెట్టుకున్నట్టయితే చెట్టు అది నూట యాభై రోజులు క్రాప్ ఎంచుకుంటారు కాబట్టి అక్కడ సెకండ్ క్రాప్ లేని కాడ గోల్డ్ కాటు మరియు మన ఫార్చ్యూన్ హైబ్రిడ్ సీడ్స్ నుంచి సామ్రాటు, ఈ రెండు వెరైటీలు కూడా లాంగ్ డ్యూరేషన్ అవి అవి కొంచెం మరీ మీడియం బోల్స్ మీడియం డ్యూరేషన్ అవి బిగ్ బోలు. కాకపోతే అది చెట్టు దాన్ని పెంచుకున్నంత వరకు పెరుగుతుంది, పక్క కొమ్మలు ఎక్కువ వస్తాయి బాగా. అది గులాబీ రంగు పురుగును కూడా రెండు వెరైటీలు తట్టుకునే రకాలు కాబట్టి మీకు మంచి దిగుబడి వస్తుంది అది. కాబట్టి HDP పద్ధతికి మాత్రం మన ఏషియన్ నుంచి సింధు, సంధ్యా గోల్డ్, అలాగే ఫార్చ్యూన్ హైబ్రిడ్ సీడ్స్ నుంచి వింధ్యా, ఈ మూడు రకాలని కూడా ఈ మూడు ఇంటూ ఒకటి ఇంటూ మూడు, ఈ సాలుకు సాలుకు మధ్యలో మూడు అడుగులు, మొక్కకు మొక్కకు మధ్యలో ఒక అడుగు, ఈ పద్నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై మొక్కలు ఇవి రావటానికి ఈ రెండు వెరైటీలు బాగా దోహదం చేస్తాయి. నేను ప్రతి వీడియోలో ఇది చెప్పడం జరుగుతుంది, కానీ మళ్ళీ మళ్ళీ రైతులకు అవగాహన కలిగించడం అనే ఉద్దేశంతో ఈ HDP క్లోజర్ స్పేసింగ్ గురించి మీకు అవగాహన కోసం చెప్తున్నాం. అయితే ఈ సంవత్సరం మా కంపెనీ ప్రవేశపెట్టిన ఇంకొక అద్భుతమైన అవకాశం ఏంటంటే, గవర్నమెంట్ వాళ్ళు బాగా కేవీకే ద్వారా మా కంపెనీని కూడా పోయిన సంవత్సరం నూజివీడు గ్రూప్ నుంచి నూజివీడు మదర్ గ్రూపు దాన్ని దాంతోపాటు మా ఏషియన్ గ్రూప్ని కూడా అందులో కేవీకే ద్వారా లాస్ట్ ఇయర్ ఇప్పించగలిగాం కొంతమందికి. అయితే ఈ సంవత్సరం కూడా కంపెనీ ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి, విస్తృతంగా దీన్ని రైతులు అవగాహన కల్పించాలి, ఈ క్లోజర్ స్పేసింగ్లో మొక్కలు ఎక్కువ వచ్చి దిగుబడులు ఎక్కువ పెంచాలనే ఉద్దేశంతో మా మేనేజ్మెంట్ ఏం చేసింది, ఫార్మర్ బుకింగ్ అనేది చేపట్టడం జరిగింది. ఫార్మర్ బుకింగ్ అంటే రైతు ఏ వెరైటీ తీసుకున్నా మూడు ప్యాకెట్లు తీసుకోవాలి, ఒకటే వెరైటీ. అది వింధ్యా కావచ్చు, ఫార్చ్యూన్ హైబ్రిడ్ సీడ్స్ నుంచి, సింధు కావచ్చు ఏషియన్ నుంచి, అలాగే సంధ్యా గోల్డ్ ఏషియన్ నుంచి, మూడు వెరైటీలు తీసుకోవచ్చు. దీన్ని ఫార్మర్ దగ్గరికి మేము ఊళ్ళలో ఈ క్లోజర్ స్పేసింగ్ గురించి అవగాహన కల్పించడం కోసం మేము రైతులు, మా ఎంప్లాయీస్ మేము అందరం వెళ్తున్నాం. చాలామంది ముందుకు వస్తున్నారు, వారందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఒక ఎకరానికి మూడు ప్యాకెట్లు తీసుకున్నప్పుడు ఏ వెరైటీలు తీసుకోవాలనో ఖచ్చితంగా కంపెనీ ఉద్దేశం అదే, రైతులకు కూడా మేలు జరిగేటట్టుగా మీరు వేరే రకాలు క్లోజర్ స్పేసింగ్కి పనికిరాని అడ్డంగా వచ్చే వెరైటీలు, బుష్ టైపులో పెరిగే వెరైటీలు తీసుకొని మీరు మొత్తానికి మొత్తానికి లాస్ అవ్వద్దనే ఉద్దేశంతో క్లోజర్ స్పేసింగ్కి ఏ వెరైటీలు పనికొస్తాయి, నిటారుగా నిలువుగా పెరిగే మొక్కలు, నిలువుగా కొమ్మలు పెరిగి నిలువుగా కాయలు కాసేయి, కింద మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వర్షాలకు ఉన్నా కుళ్ళిపోకుండా ఉండే వెరైటీలు మాత్రమే మేము అవగాహన కల్పిస్తున్నాం. మేము అమ్ముకోవటానికైతే మా దాంట్లో చాలా రకాలు ఉన్నాయి, అవన్నీ కూడా మేము చెప్పట్లేదు. Only closer spacing H D P three into one పద్ధతికి ఏ వెరైటీలు పనికొస్తాయో అవే వెరైటీలు మేము ప్రమోట్ చేసుకుంటూ రైతులకు అవగాహన కల్పించడం కోసం పల్లెల్లో తిరుగు అవగాహన రైతులకి ఫార్మర్ బుకింగ్ చేపించడం జరుగుతుంది. ఈ ఎకరానికి రెండు సార్లు వచ్చేటట్టుగా వంద గ్రాములు మనం చమత్కార మందు అనేది ఇవ్వటం జరుగుతుంది ఫ్రీగా. ఈ మందు ఇచ్చినప్పుడు రైతు దాన్ని రెండుసార్లు స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది ఆ మందుని. అది ముందుగా మీరు రైతులకు అవగాహన కల్పించడం కోసం వాళ్ళ దగ్గర చేరుతున్నాం కాబట్టి ఆ మందు ఫ్రీగా ఇవ్వటమే జరుగుతుంది కంపెనీ ద్వారా. ఈ సద్వినియోగాన్ని ఈ మన రెండో క్రాపు రబీ సాగు చేసుకునే రైతులు, అలాగే HDP పద్ధతిలో అధిక సాంద్రత పద్ధతిలో మొక్కలు పెంచుకొని మొక్కలు పెంచుకొని సాగు చేసే పత్తి రైతులందరికీ కూడా ఇది ఒక మంచి గొప్ప సువర్ణ అవకాశం. దయచేసి ఈ యొక్క సవక సువర్ణ అవకాశాన్ని మీరు అర్థం చేసుకొని సద్వినియోగం చేసుకొని మన అధిక సాంద్రత పద్ధతిలో మీరు పత్తి అంతా సాగు చేసుకొని పత్తి ప్రతి ఏరియాలో కూడా మిర్చితో నష్టపోయిన రైతులందరూ ఈ సంవత్సరం పత్తి పంట ద్వారా లబ్ధి పొందాలని మనసారా కోరుకుంటూ మరొక వీడియోలో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఇట్లు మీ Veeraiah Chowdary, golden agritech YouTube channel. దయచేసి ఈ ఛానల్ మొత్తం <clears throat> video చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకొని నాకు ఇంకా తోడ్పాటు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. నమస్కారం అండి.